ఆమా.
చిన్నప్పటి నుంచే ఈ రెహమాన్ సార్ సాంగ్స్ కానీ, రాజా సార్ సాంగ్స్ కానీ.
అన్నీ బోల్ బేబీ బోల్ వాటన్నిటికీ ట్రైన్ అయినప్పుడు రామాచారి గారు was helping you?
Yeah! Definitely. Sir was always there.
అంటే ఆబ్వియస్లీ ఆయన గురువు కదా.
Yeah!
So ఏమేం పాటలు, ఒక పాట పాడవా ప్లీజ్, నేను దాని నుంచి అడుగుదాం అనుకుని.
అయ్యో! చాలా. నేను అక్క ఇప్పుడు సింగింగ్ అనేది మధ్యలో సమ్‌హౌ పక్కకెళ్ళిపోయింది.
ఏదైనా రాజా సార్ పాట నీ ఇష్టం. వెళ్ళదు మళ్ళీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్లోకి వస్తుంది.
వస్తుంది. అంటే నేనేం షో చేయట్లేదు. నాకు సంగీతం రాదు. నాకు నేనేం పాడలేనని చెప్పట్లేదు గానీ, సరిగ్గా పాడలేనేమో, ఎందుకంటే I have been out of practice for sure.
ఏమీ లేదు, అందరికీ తెలిసిన ఒక మంచి పాటతో మొదలుపెట్టి దీని తర్వాత నాకు లవర్ ఇన్స్టాలో పాడిన పాట కూడా ఒక రెండు లైన్లు కావాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
యా, నీ ఇష్టమైన పాట.
పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరు వందే నీవే నా అతిశయం, ఆగిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం, ఓ 16 ప్రయాణ పరువంలో అందరికీ పుట్టేటి ప్రేమేగా అతిశయం, ఓ.
బ్యూటిఫుల్. కానీ ఇంత పాట పెట్టుకుని ప్లేబ్యాక్ సింగింగ్ అసలు ఏమన్నా చేసావా కొంచెం అయినా?
ఒక పాట పాడా.
ఏం పాట?
నా గుండె చప్పుడేంటో పిచ్చి పిచ్చిగా అని ఒక సాంగ్. కళ్యాణ్ మాలిక్ గారు మ్యూజిక్ డైరెక్షన్‌లో 'హోరాహోరీ' అనే సినిమా. తేజ గారి డైరెక్షన్. అది మిర్చి మ్యూజిక్ అవార్డ్స్‌కి కూడా నామినేట్ అయింది. Best debut singer. So yeah!
Beautiful కదా అసలు.
I sang that in my 10th class.
10th class.
అంతే.
అవును, బట్ అంటే వాయిస్ బాగా కల్చర్ క్లియర్గా కనిపిస్తుంది that you have trained your voice అని చెప్పి.
Thank you. Thank you. Of course.
అలా మెయిల్ తర్వాత ఆఫ్కోర్స్ ఈ లవర్ సినిమా అన్నది ఇట్స్ అంటే చాలా బాగుంది. అండ్ అందులో ఎమోషనల్ బిట్స్ చూస్తే మాత్రం చాలా I take some time, కొంచెం టైం తీసుకుంటాను చెప్పడానికి, నాకు కొంచెం టైం ఎడతకపోరే. ఏంటది డైలాగు?
எனக்கு కొంచెం టైం వేణుం.
నేను కొంచెం టైం మేడం. సో ఎన్న సొల్లి కొడతాంగ, ఎలా చెప్పించారు ఆ రోల్?
అంటే తమిళ్ గాట్ కొంచెం బెటర్. మోడర్న్ లవ్ చెన్నై చేసిన తర్వాత కొంచెం ఆ ఇంటర్వ్యూస్‌కెళ్ళడం గానీ, మనం కూడా ఇంకొంచెం తమిళ్ ఇండస్ట్రీలో ఇంకా ఇన్వెస్ట్ అవ్వడం వల్ల, నేను మాట్లాడే తమిళ్ ఆర్ నాకు అర్థమయ్యే విధానం అదంతా కొంచెం ఎంత కాదన్నా బెటర్ అయింది. But this is a very difficult character to play. Whatever I did in Love.
ఎందుకలా?
Very layered character. అంటే ఆ అమ్మాయికి భయం వేస్తే ఔట్ రైట్‌గా భయం అనే ఎమోషన్ చూపించదు. She should have a plain face or she should hide it. ఎందుకంటే ఆ అబ్బాయి కొంచెం ప్రాబ్లమాటిక్. డైరెక్ట్‌గా ఔట్ రైట్‌గా నేను నా ఎమోషన్స్ ఆ అబ్బాయితో చెప్పే అంత ఇది నాకు లేదు. అలా చేస్తే మళ్ళీ మా ఇద్దరి మధ్యలో గొడవలు రావడం వల్ల ఈ అమ్మాయి she is like keeping everything inside her. అంటే ఆడియన్స్‌కి రెండు కన్వే అవ్వాలి. ఈ అమ్మాయి లోపల ఏదో ఫీల్ అవుతుంది. But at the same time okay, she is trying to cover up. She is trying to manage. So అది లేయర్స్ అర్థం చేసుకోవడానికి డెఫినెట్‌లీ టైం పట్టింది. మా డైరెక్టర్ ప్రభురామ్ వ్యాస్ గారు అండ్ Manikandan గారు.
హ్మ్.
Both of them sat with me and we had a couple of workshops కూర్చొని అసలు ఏంటి క్యారెక్టర్ సైకి ఏంటి, మనం ఎలా వర్క్ చేద్దాము. అండ్ మాకు హోంవర్క్ కూడా ఇచ్చేవాళ్ళు డైరెక్టర్ గారు.
హుహు.
నువ్వే అరుణ్ అయితే, నువ్వే అబ్బాయి క్యారెక్టర్ అవుతే అమ్మాయిలో నువ్వు ఏం ప్లస్ పాయింట్స్ చూస్తావు, అమ్మాయిలో ఏం మైనస్ పాయింట్స్ చూస్తావు అంటే we were thinking in the other character's perspective as well to understand each other's character బెటర్గా.
ఓహో! వావ్! అంత ఆల్‌మోస్ట్ లైక్ హ్మ్.
యా! అలా వెరీ గుడ్ వర్క్షాప్స్. అది నాకైతే చాలా హెల్ప్ చేసింది.
హ్మ్.
వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో రావడానికి అంతకంటే ఎక్కువ టైం పట్టింది. దాని లోపలికి వెళ్ళిపోయి బయటికి రావడానికి మనసే రావట్లేదు సార్.
సో, ఇంట్లో ఒకటి, I mean, it's a great thing ఏంటంటే ఇంట్లో రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా పంపించడం. సినిమా ఇండస్ట్రీ అనంగానే ఆఫ్‌కోర్స్ నాన్నగారు యాక్ట్ చేస్తారు కదా!
లేదు.
He acts కదా లిటిల్ బిట్?
Not much, but he's also like me. అక్కడి నుంచే వచ్చింది అనుకుంటా.
ఎక్కువ ఆర్‌పీ గారితో ఆయన కనిపిస్తూ ఉండేవారు.
Yeah! They good friends.
ఏంటి ఆర్‌పీ గారికి ఆయనకి వాళ్ళు?
Good friends. They know each other.
హ్మ్.
So they good friends.
So, అలా నాకు తెలుసు అంటే about your dad.
Yeah!
So, but ఎక్కడ రెస్ట్రిక్షన్ పెట్టలేదా? వద్దు
అస్సలు. అస్సలు. నేను చెప్పాను కదా! నాకు అదే చిన్నప్పటి నుంచి.
సినిమా ఇండస్ట్రీ ఎవరు అంటే ఎవరెళ్ళేవారు షూటింగ్స్‌కి? ఏమన్నా కూడా వచ్చేవారా?
ఆ షూటింగ్స్‌కి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే I started working only after I start and 2021 అప్పటి నుంచి నేను I started working. First few days వస్తారు చూసి ఓకే ఎవ్రీథింగ్ is nice అన్నట్టు ఉంటారు. కానీ they don't like to intrude my space అసలు. మా నాన్న ఉంటే నేను చేయలేను కూడా.
హ్మ్.
సరే డాడీ నువ్వు వెళ్ళిపో నేను చేయలేను అన్నట్టు ఉంటాను అనమాట నేను. So they very easy going.
హ్మ్.
Yeah!
కానీ వెరీ బోల్డ్. అంటే ఒకటి బ్యూటీ పాజెంట్‌లో పాల్గొనడం, అక్కడ అందరి ముందు వచ్చి నిలబడ్డమే స్టేజ్ మీద, where you know that people are checking you out.
Yeah! Yeah!
అదే పెద్ద సాహసం.
Yeah! Yeah!
అక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళడం, being on your own in a space where again you are scrutinized constantly because you know
ఎప్పుడు మా అమ్మ గాని, నాన్నగాని ఒకటే చెప్తారు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. So if you are doing your own thing, నువ్వేం చేస్తున్నావో నీ క్లారిటీ ఉంటే, మాకైతే నీ మీద నమ్మకం ఉంది. So you will be good. ఆ నమ్మకాన్ని నువ్వు కూడా నిలబెట్టుకో.
హ్మ్.
అంతే. That was only instruction I had. అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్.
I felt so good. ఇంత నమ్మి పంపిస్తున్నప్పుడు I'm like I should make good use of it కదా!
అవును. I think Telugu industry ఎక్కడో మిస్ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తోంది. అంటే ఫస్ట్ తమిళ్ ఇండస్ట్రీలో స్పాట్ అవ్వడం. Because see 'ఫిదా' అండ్ తర్వాత 'మెయిల్' వేయడం తర్వాత డైరెక్ట్‌లీ తమిళ్‌కెళ్ళిపోయి.
మెయిల్. మెయిల్. మోడర్న్ లవ్ చేశాను. కానీ అది కొంచెం లేట్‌గానే రిలీజ్ అయింది.
హ్మ్.
Meanwhile I did Writer Padma Bhushan in Telugu. Writer Padma Bhushan చేశాను.
హ్మ్.
మళ్ళీ అది రిలీజ్ అయిన వెంటనే లవర్ వచ్చింది. మోడర్న్ లవ్ రిలీజ్ అయిన 10 రోజులకి లవర్ వచ్చింది నాకు.
హ్మ్. సో, ఇప్పుడు ఎవరైనా అంటే ఇంపార్టెంట్ మీటీ క్యారెక్టర్స్ తోటి పెద్ద పెద్ద ఫిల్మ్స్ వాళ్ళు అప్రోచ్ అయ్యారా ఈ మధ్య?
అవుతున్నారు. ఎగ్జాక్ట్‌లీ. సో నేను Like what అంటే of course Lover was a very meaty character మీరు అన్నట్టే.
Like what?
అంటే it had good substance అనమాట.
ఆ! lover చాలా, అవును.
సో తమిళ్లో కూడా అంటే I don't think I can reveal, but చేస్తున్నానో లేదో కూడా ఇంకా తెలియదు కానీ but very very good characters.
Good characters అంటే పెద్ద స్టార్స్‌తో ఏమన్నా వచ్చాయా ఆపర్చునిటీస్?
మరీ పెద్ద స్టార్స్‌తో కూడా రాలేదు. But definitely it's an increment. Better.
Increment from where you are.
Yeah! Definitely.
And you so happy doing.
I'm very happy. I'm always happy. నేను సంవత్సరానికి ఒక సినిమా, 2 సినిమాలు చేసుకున్నా కూడా I'm very happy.
హ్మ్.
I'm never desperate.
హ్మ్.
చేస్తే మనం మంచి సినిమాలు చేయాలి. బాగుండాలి అంతే. లైక్ ఏదో చేసేయాలి అన్నట్లు.
శాంతి.
సో ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటూ అక్కడి నుంచి ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకుని షూటింగ్ ఉన్నప్పుడు వెళ్ళి రావడం, అంతేనా?
వెళ్ళి రావడం అంతే.
యా.